గగన్ చంపడానికి వస్తున్నాడని నిజం తెలుసుకున్న అపూర్వ పారిపోవటానికి బయటికి వస్తూ ఉంటుంది. అయితే ఈ లోపలే గగన్ కార్ దిగి అపూర్వ వాళ్ళ ఇంటి లోపలికి వస్తూ ఉంటాడు. గగన్ని చూసిన అపూర్వ లోపలికి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటుంది. ఇక గగన్ ఉగ్ర రూపంతో రగిలిపోతూ ఏయ్ అపూర్వ ఆగు అంటూ లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడు అపూర్వ గదిలోకి వెళ్ళి డోర్ని గడియ పెట్టుకుంటూ ఉంటే గగన్ కాల్తో ఒక్క తన్ను తన్నటంతో ఆ డోర్ కాస్త ఓపెన్ అయిపోతుంది. ఇక గగన్ చాలా స్టైల్గా రివాల్వర్ని చేతితో తిప్పేస్తూ అపూర్వ మీది మీదికి వస్తూ ఉంటే అపూర్వ వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటుంది. రే గగన్, నన్నేమైనా చేశావో ఏం జరుగుతుందో నీకు అర్థం కావటం లేదు. నువ్వు నన్ను చంపకూడదు, నువ్వు నన్ను చంపలేవు అని అపూర్వ వెనక్కి వెనక్కి వెళ్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అపూర్వ, ఎవ్వరి ప్రాణాలైనా చాలా తేలికగా తీసేయచ్చని అనుకునే నువ్వు ఈరోజు చావు భయం ఎలా ఉందో చూస్తున్నావా? ఇన్నాళ్ళు నువ్వు ఎన్నో అవమానాలు మా అమ్మకి ఇచ్చావు, అది సరిపోక ఇప్పుడు ఈరోజు మా అమ్మనే చంపాలని చూసావు చూడు నువ్వు. అదే అదే నువ్వు చేసిన చివరి తప్పు అని గగన్ రివాల్వర్ని గురి పెడుతూ ఉంటే వద్దు బాబు వద్దు బాబు అంటూ గోరింటాకు వచ్చి వేడుకుంటూ ఉంటుంది. వద్దు వద్దు నన్నేమీ చేయొద్దు అని అపూర్వ కూడా వేడుకుంటూ ఉంటుంది. అయితే బెడ్కి ఇటువైపున్న గగన్ కాస్త బెడ్ మీద నుంచి ఒక్క పల్టీ కొట్టేసి వెంటనే అపూర్వ గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటాడు. వద్దు బాబు వద్దు బాబు అంటూ గోరింటాకు మరీ మరీ వేడుకుంటూ ఉంటే ఊపిరాడక వెలవెల్లాడిపోతున్న అపూర్వ గగన్ ప్లీజ్ ప్లీజ్ అని వేడుకుంటూ ఉంటుంది. ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు అంటూ గగన్ అలా నులిమేస్తూనే ఉంటాడు. మరి శరత్చంద్ర వచ్చి కాపాడతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.